Many uh, many of us, religion is a part of our life, one part of our life. చాలా మందికి మతం అనేది ఒక జీవిత మామూలు జీవితంలో ఒక భాగం మాత్రమే. However, for a Christian, క్రైస్తవునికి మతము అన్నది భాగము మాత్రమే కాదు. We don't live for religion, we don't die for religion, we don't kill for religion. మనము మతం కోసం బ్రతకం, మతం కోసం చంపము, మతం కోసం చనిపోము. But we follow a person. మనం ఒక వ్యక్తిని అనుసరిస్తాం. ఆ వ్యక్తి కోసం మన మన జీవితాన్ని సమర్పించుకున్నాం. ఆ వ్యక్తి స్వయంగా దేవుడు అయి ఉన్నాడు అన్నది మన నమ్మకం. దేవుడు మనకిచ్చినటువంటి బైబిల్ గ్రంథంలో మనకు వ్యక్తపరచినటువంటి సత్యం అది. ఆ ప్రత్యక్షత ఏమిటి అంటే, దేవుడే స్వయంగా మన కోసం మనము గెలువలేని యుద్ధాన్ని గెలవటం కోసం, మనము ఓడిపోయి సాతాను చేతికి అప్పగించినటువంటి మన భూభాగాన్ని తిరిగి సంపాదించుకోవటం కోసం, మనము సాతాను చేతికి అప్పచెప్పినటువంటి మన సొంత సోల్ లేకపోతే ఆత్మను రక్షించుకోవటం కోసం, మనం చేతగాని పరిస్థితిలో ఉన్నప్పుడు ఆయనే వచ్చి మనల్ని రక్షించాడు. ఆయనే వచ్చి తన ప్రాణం పెట్టాడు. ఆయనే మనం చేయలేని ఇంపాసిబుల్ను పాసిబుల్గా చేసి మనల్ని రక్షించుకున్నాడు అన్నది బైబిల్ చెప్పే ఒకానొక సందేశం. ఇది ఇలాంటి సందేశము ఇక ఏ మతంలోనూ ఉండదు. కాబట్టే మనం క్రైస్తవ్యాన్ని మతము అని ఒకవేళ లోకంలో ప్రజలు చూసినప్పటికీ మనం దాన్ని మతం కంటే కూడా జీవన విధానంగా చూస్తున్నాం. లేకపోతే యేసు ప్రభువు పట్ల మనకున్నటువంటి భక్తి జీవితం అని అని చెప్పొచ్చు. యేసు ప్రభువు పట్ల ఆయన చేసినటువంటి రక్షణ కార్యం పట్ల మనకున్నటువంటి కమిట్మెంట్ అని చెప్పొచ్చు. మన జీవన విధానం ఏ విధంగా ఉంటుంది అని కనుక మనల్ని ప్రశ్నిస్తే, ఒక ఆయన అన్నారు, ఒక మంచి ఆయన స్టాల్వర్ట్ ఆఫ్ క్రిస్టియన్ థింకర్స్, క్రైస్తవ్యంలో ఆలోచన పద్ధతిలో ఉండే వాళ్ళలో చాలా మెరుగైన వాడు, చాలా శిఖరాగ్రంలో ఉండేవాడు. ఆయన ఏమంటారు అంటే, if you want to define what Christianity is, just look at the life of Christ in all the four gospels. యేసు క్రీస్తు యొక్క జీవన విధానాన్ని ఆ నాలుగు సువార్తలలో ఉన్నటువంటి జీవన విధానం, యేసు ప్రభు ఏ విధంగా అయితే జీవించాడో ఆ జీవన విధానాన్ని పౌలు మరియు మిగిలిన అపోస్తలులు ఏ విధంగా అయితే వర్ణించారో మిగిలినటువంటి నూతన నిబంధన గ్రంథంలో, దాన్ని కనుక గమనిస్తే యేసు ప్రభువు జీవితం అర్థమవుతుంది. అదే క్రైస్తవ జీవితం అని చెప్తాడు.